Hi friends, welcome to my channel. చూడండి, మంచిగా సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుంది. మంచిగా ఇక్కడ పల్ కల్ కంపౌండ్ పెట్టారు కదా, దాని పక్క పంటి మనకి సైకిల్ షాప్ అయితే పెట్టారు. చూడండి, సైకిల్ షాపు, పెట్రోలు, పాన్ డబ్బా అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఫుల్ పెట్టాయి
మా సైకిల్కి అయితే గాలి పెట్టిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మేము మంచిగా సైకిల్ పొద్దుగాల మార్నింగ్ లేవగానే సైక్లింగ్ చేస్తాం.
ఎక్కుతాము.
ఏ వంశీ, ఏ బెంగళూరు సర్కిల్ దగ్గరనే. ఓకేనా? ఎవరైనా కావాలంటే రెడీ ఫ్రెండ్స్, మంచిగా బైకులు పంచర్లు అయినా ఏమైనా మంచిగా ఇక్కడ దొరుకుతాయి. ఓకేనా? Bongloor Village గుర్తుపట్టారు కదా, Bongloor village circle, school.
ఇలా కొంచెం మెత్తగా అంతేనా?
School video ఇంతకుముందు పెట్టినాం కదా, స్కూల్ దగ్గరనే.
అది
స్కూల్ అయితే జర మంచిగా అయింది. ఇప్పుడు వంటగది కట్టించేసారు, గోడలు పీక్పోయినాయి, పలిగిపోయినాయి, తీసేసి.
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు.
ఐదు రూపాయల గాలికి? ఏ మనకు డిస్కౌంట్ ఏమన్నా అన్నని. ఏ ముంగల ఎంకల మంచిగా సైకిల్కి అవి పెట్టు.
ఆయిల్ పెట్టాను, ఆయిల్ పెట్టు.
ఆయిల్ వేయి, ఆయిల్ వేయి, కొంచెం ఆయిల్ వేయి, చాలా రోజులు అవుతుంది తీయక. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట బెల్ కొట్టండి. Thank you watching my channel. Bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి వీడియోస్.
ఇంకో ఈ రింగులలో పెట్టు సైకిల్.
చూడండి, మేమైతే మంచిగా ఆయిల్ వేసినాము సైకిల్కి.
ఇంకో ఈ పక్కల
చిన్న, నీ పేరు ఏం పేరు?
నదీం. నదీం.
నదీం షాప్.
ఏం పేరు?
నదీం. నదీం.
మదీమా? ఏ పేరు పేరు కరెక్ట్ చెప్పు.
నదీం.
నదీం.
అలా అలా పెట్టు, అలా పెట్టు.
ఓకేనా, నదీం మంచిగా సర్వీస్ అయితే బాగా చేస్తాడు, మంచిగా ఏం ప్రాబ్లం ఉన్నా చూస్తాడు. బెంగళూరు చౌరస్తాలో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వచ్చి చేపించుకోండి ఫ్రెండ్స్. గాలి చెకప్ చేస్తాడు మంచిగా టైర్లలో. ఓకేనా? Thank you friends, ఉంటాం మరి. సర్వీస్ రోడ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కింద నెంబర్ చెప్తాము, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం మరి. మా వీడియోలు అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎవరికైనా ఒకరికైనా యూజ్ అవుతుంది. సర్వీస్ రోడ్లోనే ఉంటుంది, బెంగళూరు విలేజ్లో. ఓకేనా? ఇగో ఈ అంకుల్ అయితే మా ఊరే, ఏమైనా హెల్ప్ చేస్తాడు. ఏమైనా పని ఉంటే చెప్పరు ఈయనకి, ఏ పని ఉన్నా చేసి పెడతాడు. ఓకేనా? మొగలే మొగలే మొగలే, హాయ్ హాయ్, బాగున్నావా? బాగున్నావా? కంపౌండ్ మంచిగా నడుస్తుందా? కల్ కంపౌండ్ బాగా నడిపిస్తున్నావా?
పోయా.
నడిపి నడిపి. ఏ మంచిగా మెల్లగా ఉరుకుడే ఉరుకుడిగా. శివాడు అయితే షాప్ కాడ వస్తుండు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. Thank you watching my channel. Bye bye.